ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఆకు వాడటం అంటే బిడ్డలో మనవళ్ళు మనవరాళ్ళు కూడా బ్రతికుండగానే ఆయన బ్రతికుండగా వాళ్ళందరినీ సంతోషంగా చూస్తాడు. ఏమంటే అతను బ్రతికుండగా మనవాళ్ళు మనవరాళ్ళు మును మనవాళ్ళు కూడా ఆ గృహంలో ఆడుకుంటుంటే వాళ్ళని చూసి సంతోషిస్తాడు. ఆకు వాడక ఏమంటే ఆకు వాడటం అంటే మొత్తం పుట్టిన కొడుకులు కోడళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ చచ్చిపోతే ఈయన ఒక్కడే బతికుంటాడు. ఎవరిని దేన్ని అలా ఆయన బతికుండి ఏమండి దేన్ని అలాలి? చూడండి, రెండు రెండు సంభాషణలు ప్రతిదానికి రెండు ఉండయి. అతను నీతిమంతుడిగా ఉంటే ఆకు వాడక ఫలింపు చెట్టు ఫలించే చెట్టు వలె ఉంటాడు. ఆకు వాడదు. ఆయన భూమి మీద ఉన్నంతకాలం కుటుంబం వర్ధిల్లుతూనే ఉంటుంది, బిడ్డలు బిడ్డలు సంతోషంగా కొనసాగుతూనే ఉంటుంది. అర్థమైందండి? అలాగా జీవించేటప్పుడు అలాగ జీవించడానికి ప్రయత్నించాలి. ప్రతి ఒక్క వ్యక్తి చేయవలసిన పని అది. చదువున్నాను ఇంకో క్వశ్చన్.
మన పౌరస్థితి పరలోకం నందున్నది.
మన పౌరస్థితి పరలోకమునందున్నది.
అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము.
అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. వినపడిందండి? మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకంలో ఉంది. ఈ లోకంలో నువ్వు వంద వంద ఎకరాలు భూమి సంపాదించవచ్చు, నీ నుండి గోసిగుడ్డ కూడా వెళ్దు బయటికి. నీ ఒంటి మీద శరీరం ఇంత గుడ్డ ముక్క కూడా వెళ్ళదు. అర్థమైందండి? నువ్వు క్రైస్తవుడిగా ఉంటే సమాధి చేయబడతావు, అన్యజనుడిగా ఉంటే కాల్చబడతావు. అంతేగాని ఏది నువ్వు ఎత్తుకెళ్ళవు. ఏమంటే నీవు దేవునికి లోపడకపోతే ఇక్కడ శరీరం కాలద్ది, అక్కడ ఆత్మ కూడా కాలుతూనే ఉంటుంది. ఆత్మ కాలుద్ది, శరీరం కాలుద్ది, రెండు కాలుతూనే ఉంటాయి. నీ జీవిత కాలము ఎన్ని సంవత్సరాలు? వెయ్యి సంవత్సరాలు కాలవలసిందే ఆత్మ. అంటే ఈ భూమి మీద మా ఉంటే డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటావు. ఎనభై సంవత్సరాలు ఉంటే తొమ్మిది వందల ఇరవై సంవత్సరాలు నీ ఆత్మ కాలాల్సిందే అక్కడ నరకంలో. అర్థమైందండి? ఓ ఓ ఓ ఓ అని అరుస్తుంటావు, పళ్ళు కొరుక్కుంటూ ఉంటావు, ఏమండి కేకలు పెడుతుంటావు, బొబ్బలు పెడుతుంటావు. అవన్నీ ఎవరు చూసి వచ్చారులని అనుకుంటాము. అది ఖచ్చితంగా జరుగుద్దండి. బైబుల్లో రాయబడింది ఏది జరగకుండా పోదు. దీనిలో ఎవరు ఏది తీసివేయటకు వీలు లేదు. అర్థమవుతుందండి? జాగ్రత్తగా ప్రతి విషయాన్ని మనం పరిశీలన చేయాలి. మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకంలో ఉందండి. ఎక్కడో రుద్దుకుంటాం మనం. ఏమండి ఏమ్మా ప్రార్థన, అసలు పని ఖాళీ లేదండి. అంటే పని ఖాళీ లేదు. ఏం పని ఖాళీ లేదు? దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, పని చేస్తున్నావు. ఏమండి ఆరోగ్యం చీడింప చేస్తే మంచం మీద ఉండి ఏం చేస్తా? హాస్పిటల్లో ఉంటే డాక్టర్ పనికి వెళ్ళమంటాడా? చుట్టూ సూదులు గుచ్చి పెడతాడు. ఆ చేతికి ఒక సూది, ఈ చేతికి ఒక సూది పెట్టి రెండు టానిక్లు రెండు ఈ తగిలిచ్చి కదలొద్దని చెబుతాడు. వినపడుతుందండి? నీకు ఆరోగ్యాన్ని దేవుడు ఇచ్చాడు, దాన్ని వాడుకుంటూ చేత రావాలి. అంతేకాని దాన్ని దుర్వినియోగపరిచి నువ్వు తర్వాత శ్రమల పాలు అవ్వకూడదు. ఏమండి బైబిల్ ఏమనుంటుంది? యెహెజ్కేలు పద్దెనిమిది ఇరవై మూడులో ఒక మాట ఉంటుంది చూడండి. పద్దెనిమిది ఇరవై మూడులో ఒక మాట ఉంటుంది.
దేవుడు మాట్లాడతాడు అక్కడ.
దుష్టులు మరణం నొందుట చే
దుష్టులు మరణ మరణముందుటి చేత నాకేమైనా సంతోషమా అంటే సంతోషం కలుగునా?
కలుగున
దేవుడు ఏమంటున్నాడు? దుష్టులు మరణముందుటి చేత నాకేమైనా సంతోషం కలుగునా? వారి ప్రవర్తన దిద్దుకుని నీతిమంతులైతే నేను సంతోషపడతానంటున్నాడు.
వారు తమ ప్రవర్తనను
వారి ప్రవర్తన దిద్దుకుని సరి చేయబడితే నేను సంతోషపడతానంట దేవుడు. అంతేకాని దుష్టులు చనిపోయినా ఆహా దుష్టుడు పాపం చేసేళ్ళే చచ్చిపోయాడు అనుకోవడం దేవుడు దుఃఖపడతాడంట ఆ విషయం కూడా. అరే భూమి మీద ఉండగానే సరి చేసుకోలేకపోయాడే, నా రాజ్యానికి రాలేకపోయాడే అని చెప్పి దేవుడు బాధపడతాడంట, సంతోషపడాడంట. అంటే ప్రతి వ్యక్తిని ప్రేమించే మనసు ఉంది దేవుడికి. తాగుబోతు అవ్వచ్చు, వ్యభిచారం అవ్వచ్చు, దొంగవచ్చు, లోభ అవ్వచ్చు, ఏమండి అసహ్యపరుడు అవ్వచ్చు, దేశపూరితమైన వ్యక్తి అవ్వచ్చు, ఎలాంటి వ్యక్తినైనా ఎంత చెడిపోయిన వ్యక్తినైనా ప్రేమించగలే మనసు దేవుడికి ఉంది కనుక దుష్టుడు మరణం చేత నాకేమైనా సంతోషమా అంటే తన ప్రవర్తనను దిద్దుకుని నీతిమంతుడిగా బతికితే నేను సంతోషిస్తాను అంటున్నాడు దేవుడు. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఒకసారి చూడు. కాదు కాదు చెబుతా నేను. ఇరవై మూడు ఇరవై తొమ్మిది.
ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసంతో పొద్దుపుచ్చు వారికే కదా, కలిపి ద్రాక్షారసం రుచి చూడచే
ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసంతో పొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసం రుచితోడు గోరు వారికే కదా. అంటే ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబుగా ఎర్రదిగా ఉండును, అది గిన్నెలో పోసినప్పుడు తడతడలాడును, పిమ్మట అది తాగవద్దు.
మిక్కిలి ఎర్రబడు ఎర్ర లాడును త్రాగుటకు రుచిగా నుండును కనుక దాని వైపు చూడకుము.
అది తాగుటకు రుచిగానే ఉండును కానీ అది సర్పం వలె కరుచును, కట్ల పాము వలె కాటు వేయును. అంటే తాసుపాము కరిస్తే హాస్పిటల్కి వెళ్ళకుండా ఉంటామండి? లేదు కట్ల పాము కరిచిన హాస్పిటల్కి వెళ్ళకుండా ఉంటాం? దయచేసి దాని వైపు చూడొద్దని చెబుతుంది బైబిల్. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి హేతు లేని గాయములు, ఎవరికి జగడములు, ఏమంటే మద్యంతో పొద్దుపుచ్చు వారికి అంత. ఇది నేను సొంతంగా చెబుతలేదండి, బైబిల్లో ఉంది ఇక్కడ. ఎప్పుడు చదవాలా మీరు, అందుకే మీకు తెలియదు. ఏమంటే ఎప్పుడు చదవాలా, అందుకే మీకు తెలియదు అది. చూడండి ఇరవై మూడు పంతొమ్మిది ఇంటికి ఇరవై తొమ్మిది ఇంటికి వెళ్ళినప్పుడు మీరు నిబ్బరంగా కూర్చుని తాగుడు గురించి కూడా బైబిల్లో రాయబడిందా అని చూడండి, అక్కడ క్లియర్గా కనపడుద్ది. చదువు నాన్న.
పిమ్మట అది సర్పం వలె
పిమ్మట అది సర్పం వలె కరుచును, కట్ల పాము వలె కాటు వేయును.
విపరీతమైనవి
విపరీతమైనవి నీ కన్నులకు కనబడును. నీవు ఎర్రి మాటలు పలుకుదువు. నీవు నడి సముద్రములోనైనను వాడకొయ్య చివరనైనను పండుకొందువు. ఎందుకని? నీకు ఆ తిక్కలో ఏమీ.